శ్రీ రమణ భాషణములు ఆర్ శేషగిరిరావు అనే దర్శనార్థితో మాట్లాడుతూ భగవాన్ ఇలా అన్నారు. ఆత్మజ్ఞాని మాత్రమే చక్కని కర్మయోగి కాగలడు. నేను కర్తను అను భావన నశించిన తర్వాత ఏమి జరుగుతుందో చూద్దాము. శ్రీ శంకరాచార్యుల వారు నిష్క్రియత్వమును ఉపదేశించారు. కానీ ఆయన భాష్యాలను వ్రాసి వాదనలలో పాల్గొనలేదా? పనులు చేయడం గురించి, చేయకపోవడం గురించి బాధపడవద్దు. నిన్ను నీవు తెలుసుకో. తర్వాత అది ఎవరి కర్మ అగునో విచారిద్దాం. అది ఎవరిది? కర్మ తనంతట తాను పూర్తి చెందుగాక. కర్త ఉన్నంతకాలం అతడు తన కర్మలను అనుభవించి తీరాలి. అతడు తాను కర్తను అని అనుకోకపోతే అతనికి కర్మ లేదు. అతడు ప్రాపంచిక జీవితాన్ని పరిత్యజించిన సన్యాసియే అని సమాధానమిచ్చారు. అప్పుడు భక్తుడు అహంకారం ఎలా పుడుతుంది అని అడిగారు. దానికి మహర్షి, దానిని తెలుసుకోవడం ముఖ్యం కాదు, వర్తమానాన్ని తెలుసుకో. దాన్ని తెలుసుకోకుండా ఇతర కాలాల గురించి ఎందుకు చింతిస్తావు? మహర్షి ఒకసారి ఒక ప్రశ్నకు సమాధానం ఇలా చెప్పారు. ప్రపంచం నీ లోపల ఉందా లేక బయట ఉందా? అది నీకంటే వేరుగా ఉంటుందా? ప్రపంచం నీ దగ్గరకు వచ్చి నేను ఉన్నాను అని నీకు చెప్తుందా అని అడిగారు. ఇంతకుముందు ప్రశ్నలు అడుగుతున్న ఒక బ్రాహ్మణుడు ప్రశ్నలు ఇలా కొనసాగించారు. ఒక కర్మ మనదని కానీ మనది కాదని కానీ మనకెలా తెలుస్తుంది అని ప్రశ్నించారు. దానికి మహర్షి, కర్మ ఫలాలు ఆ వ్యక్తిని బాధించకపోతే ఆ వ్యక్తి ఆ కర్మల నుండి విముక్తుడే అని అర్థం అని సమాధానం చెప్పారు. దానికి భక్తుడు, బుద్ధితో తెలియబడే జ్ఞానం చాలునా అని ప్రశ్నించాడు. దానికి మహర్షి, బుద్ధితో తెలుసుకోకపోతే దాన్ని అభ్యసించేదెలా? మొదట దానిని బుద్ధితో తెలుసుకొని తర్వాత దానితో ఆగవద్దు, దాన్ని అభ్యసించాలి. తర్వాత మహర్షి కొన్ని వ్యాఖ్యలు చేశారు. నీవు ఒక సిద్ధాంతానికి కట్టుబడితే మిగిలిన సిద్ధాంతాలను ఖండించక తప్పదు. మఠాధిపతుల విషయమూ అలాంటిదే. ప్రజలందరూ ఒకే విధమైన పనులను చేస్తారని అనుకోలేము. ప్రతి వ్యక్తి తన స్వభావాన్ని బట్టి, గత జన్మలను బట్టి పనిచేస్తాడు. జ్ఞాన, భక్తి, కర్మలు మూడు విడదీయరాని విధంగా కలిసి ఉన్నాయి. రూపధ్యానం మనిషి యొక్క మనస్సును బట్టి ఉంటుంది. ఇతర రూపాలను వదిలించుకొని ఒకే రూపానికి పరిమితమవడానికి అది ఉద్దేశించబడింది. అది లక్ష్యానికి చేరుస్తుంది. మొదటలో మనస్సును హృదయంలో నిలపడం అసాధ్యం కాబట్టి ఈ సహాయాలు అవసరం. శ్రీకృష్ణుడు నీకు నాకు ఎవరికీ జన్మ లేదని చెప్పి తర్వాత తాను ఆదిత్యాదుల కంటే ముందు జన్మించానని చెప్పాడు. అర్జునుడు ఆ విషయంలో విభేదించాడు. అందువలన ప్రతి వ్యక్తి తన ఆధ్యాత్మిక పరిణతిని బట్టి భగవంతుని గురించి ఆలోచిస్తాడు. జాగ్రత్త అవస్థలో దేహమే నేను అని చెప్తావు, నిద్రలో దేహం కావు. ఒక వ్యక్తికే అనేక విధాలైన శరీరాలు ఉన్నప్పుడు ఆ ఈశ్వరునకు అనంతమైన శక్తులు ఉండకూడదా? వ్యక్తి ఏ విధానమును అనుసరించినా ఆ విధానాన్ని జ్ఞానులు ప్రోత్సహిస్తారు. ఎందుకంటే అది ఇతర విధానాల వలె లక్ష్యానికి చేరుస్తుంది అని సమాధానమిచ్చారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.